నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలంలోని కరటూరు, పేరంటాలపల్లి, టేకూరు తదితర పదిహేను వరద ముంపు గ్రామాలను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు బుధవారం సందర్శించారు. గత వారం రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు మండలంలోని పలు గ్రామాలు ముంపుకు గురయ్యాయి. దీంతో ఆయా గ్రామాల ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే ఎమ్మెల్యే వారికి నిత్యావసర సరుకులను అందజేసేందుకు వేలేరుపాడులోని లాంచ్ వెళ్ళి ముంపు బారిన పడిన గ్రామాల ప్రజలను కలుసుకుని వారి నిత్యావసర సరుకులను ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నియోజకవర్గంలోని విలీన మండల వేలేరుపాడు రహదారులు తెగిపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడి వాహనాలు నిలిచిపోవడంతో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కె అద్దయ్యతో పాటు ఇతర శాఖల అధికారులను అప్రమత్తం చేశారు. ముంపు బారిన పడిన ప్రజలను పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఎమ్మెల్యే ఆర్డీఓను సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ భారీ వర్షాలకు మండలంలోని కొన్ని గ్రామాలు ముంపున
వర్షాలకి కొండవాగులు, గోదావరి, అలాగే అనేక చోట్ల ముంపుకు గురైనటువంటి పరిస్థితి పోలవరం నియోజకవర్గంలో ఉంది. అలాగే ప్రభుత్వం తరఫున ఈరోజు ఏదైతే పదిహేను గ్రామాలకు సంబంధించి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఆ పదిహేను గ్రామాలు ఈరోజు మాకు రెవెన్యూ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అలాగే పీడీ గారు, ఎంపీడీఓ గారు,
డిఎల్పిఓ
డిఎస్ఓ గారు, డి డిఎల్పిఓ గారు, అలాగే రే పోలీస్ శాఖ వారు అందరితో కలిసి ఈరోజు ఆ పదిహేను గ్రామాలకు వెళ్ళి ఏదైతే వారికి సంబంధించినటువంటి ప్ర ప్రభుత్వం అందించినటువంటి పది పాతి కేజీల రైస్ని, అలాగే కేజీ మంచినూనె, కేజీ పంచదార, కేజీ బంగాళదుంప, కేజీ ఉల్లిపాయలు, ఇలాగా వారికి ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున ఈరోజు అధికారులతో కలిసి ఈరోజు ఇవ్వటం జరిగింది.
డిఎల్పిఓ
అలాగే ఈరోజు గ్రామం టేకూరు, కట్కూరు, పేరంటపల్లి ఇలాగా పదిహేను గ్రామాలకి ఈరోజు సుమారు తొమ్మిది వందల తొమ్మిది వందల నలభై మూడు కుటుంబాలకి ఈరోజు మేము సాయం చేయడం జరిగింది.
కొయిల
అలాగే పునరావాస కాలనీకి సంబంధించి మెరుగైన ఎక్కడైతే వారికి సేఫ్టీగా ఉంటుందో ఆ ప్రాంతాలకి వారిని తరలించారు.
పనారావు.
అలాగే కుకునూరు, వేలేరుపాడు, పోలవరం మండలాల్లో ఉన్న నిర్వాసితులందరూ కూడా సేఫ్ ప్లేస్గా ఉన్నారు. అలాగే ప్రభుత్వం ముందు చూపుతో గత నాలుగు రోజులు బట్టి అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తమై ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కదిద్దే క్రమంలో ప్రతి ఒక్కరు ఏ ఒక్క ప్రాణం పోకుండా, ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకోకుండా ప్రతి ఒక్కరిని కూడా అబ్జర్వేషన్ చేయడం జరుగుతుంది. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అలాగే రానున్న రోజుల్లో మరింత వరద ఉధృతం అయితే కొన్ని ప్రాంతాల వారిని ఇక్కడ నుంచి తరలించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. అలాగే కుకునూరు మండలంలో అనేక గ్రామాలను కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అలాగే ప్రభుత్వం ద్వారాగా వీరికి ఏదైతే ఈ ఫ్లడ్డింగ్ తగ్గిన తర్వాత ఏదైతే వారికి నష్టపరి పంట నష్టం జరిగిందో దానికి క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటిని సర్వే చేసి వారికి రైతులకు తగినంత నష్టపరిహారం అందించేటువంటి ఏర్పాటు కూటమి చేస్తుంది. అలాగే నిర్వాసితులు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. తప్పకుండా ఇరవై నాలుగు గంటలు కూడా మీకు ప్రభుత్వ యంత్రాంగం కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. హెల్ప్ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అధికారులు కూడా ఎప్పుడు కూడా అబ్జర్వేషన్లో ప్రతి గ్రామ గ్రామంలో అబ్జర్వేషన్ ఉంచడం జరిగింది. కనుక ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండాలని మేము ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మూడు మండలాలు కుకునూరు, వేలేరుపాడు, పోలవరం మండలాల్లో నిర్వాసితులందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఏదైనా ప్రమాద హెచ్చరికకు వస్తే ముందుగానే అలా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా, అలాగే ప్రజలందరూ కూడా ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గురవుతున్నాయని ముందే అంచనా వేసి అధికారులను అప్రమత్తం చేశామని అన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అద్దయ్య మాట్లాడుతూ పోలవరం నియోజకవర్గంలోని వేలేరు
నాలుగు రోజులుగా గత నాలుగు రోజులుగా మన మన డివిజన్లో చూస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా, అదేవిధంగా భద్రాచలం క్యాచ్మెంట్ ఏరియాలో కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో మన గోదావరి ఫ్లడ్ ఇంక్రీజ్ అవడం జరిగింది. అందులో భాగంగా అందులో భాగంగా ఇప్పుడు ఫస్ట్ వార్నింగ్కి మనకి పదిహేను హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అవుతాయి. వాళ్ళకి రోడ్ యాక్సెస్ కంట కట్ ఆఫ్ అయిపోతుంది. కాబట్టి వారి కోసం ఆ పదిహేను హ్యాబిటేషన్స్లో సుమారుగా తొమ్మిది వందల నలభై మూడు మంది తొమ్మిది వందల నలభై మూడు ఫ్యామిలీస్ దగ్గర దగ్గర మూడు వేల మంది ఉన్నారు. వారికి మనకి వాళ్ళకి యాక్సెస్ కట్ అయింది కాబట్టి వారికి కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ కూడా ప్రభుత్వం తరపున వచ్చింది. అవన్నీ కూడా నిన్న ఈరోజు రెండు రోజులు ఈ పదిహేను హ్యాబిటేషన్స్లో ఏడు తొమ్మిది వందల నలభై మూడు కుటుంబాలకి మూడు వేల మంది జనాభాకి ఈ సరుకులన్నీ కూడా ఈరోజు మన ప్రభుత్వం తరపున వాళ్ళకి అందించడం జరిగింది. అదేవిధంగా మనం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఈ వరదల వరద సందర్భంగా ఏదైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి ఆర్డీఓ ఆఫీసులో కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మండల స్థాయిలో కుక్కునూరు, తర్వాత వేలేరుపాడు మండల ఆఫీసులో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే కంట్రోల్ రూమ్కు కాల్ చేయొచ్చు. అట్లాగనే మేము అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు గంటలు కూడా మా యంత్రాంగం అంతా కూడా అందుబాటులో ఉంటుంది. మేము కానీ మా తరపు మా జాయింట్ కలెక్టర్ గారు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉంటున్నాము. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా ఎక్కడికైనా కూడా మా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసు కానీ ఆర్డీఓ ఆఫీసు కానీ కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరికైనా కూడా కాల్ చేసి ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పొచ్చు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అట్లాగనే రాబోయే అంటే ఫ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ముందస్తుగా రాబోయే అంచ అంటే రాబోయే సమస్యలను కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకా సెకండ్ వార్నింగ్లో ఏదైనా ఎఫెక్ట్ అయితే వాళ్ళని రిలీఫ్ క్యాంపులకి తరలించడానికి మేము అంతా అంతా కూడా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాము. వారికి కావాల్సిన అంటే వాళ్ళకి ఫుడ్ వండటానికి కానీ అవన్నీ వంట పని చేసుకోవడానికి కానీ అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకున్నాము. అట్లాగనే ఇంకా ఏదన్నా థర్డ్ వార్నింగ్ వచ్చినా కూడా దానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా పబ్లిక్ ఎవరు కూడా అంటే ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరు కూడా ఎవరు కూడా అధైర్యపడద్దు. వారు ఏదైనా సమస్య ఉంటే మాకు ఎవరికైనా ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు, మా కంట్రోల్ రూమ్ కాల్ చేసి చెప్పొచ్చు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మేము పూర్తి స్థాయిలో మేము సహకరిస్తాము. అన్ని ఏర్పాట్లు చేసుకుని సిద్ధంగా ఉన్నాము.